వీకెండ్ వచ్చేస్తోంది. కానీ థియేటర్లలో చెప్పుకోదగ్గ సినిమాలు ఈ వారం రిలీజ్ కాలేదు. గత వారం విడుదలైన ఎంపురాన్, మ్యాడ్ స్క్వేర్, రాబిన్ హుడ్ వంటి పలు చిత్రాలు థియేటర్స్లో ప్రస్తుతం రన్ అవుతున్నాయి. బాలయ్య బ్లాక్ బస్టర్ హిట్ ఆదిత్య మూడు వందల అరవై తొమ్మిది మూవీ re-release అయింది. మరికొద్ది రోజుల్లో Allu Arjun మూవీ ఆర్య రెండు ఆయన బర్త్డే కానుకగా మళ్లీ ప్రేక్షకుల ముందుకు రానుంది. కాబట్టి థియేటర్స్కు ఖచ్చితంగా వెళ్లి కొత్త మూవీ చూడాలనుకున్న వారికి కాస్త నిరాశే. కానీ ఓటీటీలు ఉన్నాయిగా, don't worry. వీకెండ్కు ఓటీటీలోని కంటెంట్ చూసి ఎంజాయ్ చేయొచ్చు. మరి ఓటీటీల్లో కొత్త సినిమాలు, సిరీసుల లిస్ట్ మీకోసం. ఈటీవీ విన్ ఓటీటీ కథా సుధా తెలుగు సిరీస్ ఏప్రిల్ ఆరు. Amazon Prime వీడియో జాబిలమ్మ నీకు అంత కోపమా ఏప్రిల్ ఒకటి స్ట్రీమింగ్ అవుతోంది. బ్లాక్ బ్యాగ్ ఏప్రిల్ ఒకటి స్ట్రీమింగ్ అవుతోంది. అక్టోబర్ ఎనిమిది ఏప్రిల్ ఒకటి స్ట్రీమింగ్ అవుతోంది. The bonds man English Telugu April మూడు స్ట్రీమింగ్ అవుతోంది. Becoming Led Zeppelin Hollywood April నాలుగు స్ట్రీమింగ్ అవుతోంది. The monkey Hollywood April నాలుగు స్ట్రీమింగ్ అవుతోంది. The unbreakable boy April నాలుగు స్ట్రీమింగ్ అవుతోంది. Aha home town Telugu series April నాలుగు స్ట్రీమింగ్ అవుతోంది. జీ ఐదు కింగ్స్టన్ తమిళ్ ఏప్రిల్ నాలుగు స్ట్రీమింగ్ అవుతోంది. Netflix Karma Korean series April నాలుగు స్ట్రీమింగ్ అవుతోంది. టెస్ట్ తమిళ్ ఏప్రిల్ నాలుగు స్ట్రీమింగ్ అవుతోంది. Jio Hotstar Brilliant Minds Hollywood April ఐదు. Touch Me Not Telugu April నాలుగు స్ట్రీమింగ్ అవుతోంది. A Real Pain Hollywood April మూడు స్ట్రీమింగ్ అవుతోంది. హైపర్ నైఫ్ కొరియన్ ఏప్రిల్ రెండు స్ట్రీమింగ్ అవుతోంది. జురోర్ రెండు హాలీవుడ్ ఏప్రిల్ ఒకటి స్ట్రీమింగ్ అవుతోంది.